దోస్తు మీద ఏమో నింద పెట్టిర్రట, ఎందుకని?
పెట్టిరు.
అలా అందరికీ ఎందుకు సిగ్గులేదో ఏమో. అని ఇల్లు ఆడ ఎక్కి మాట్లాడుకుంటాడు, దునియా చేసుకుంటాడు. ఓర్వని సౌతులు ఆయన మీద నిందలు ఎందుకు పెట్టాలో లంజలు బాగా పూకోలుగా తిని ఉండలేక మీద నిందలు పెట్టిర్రు. ఆ పెట్టిన బదమాసులకు వాళ్ళు ఉన్నారా లేర్రా అడవిలో?
లేరు, పుకారు పుట్టించిరు.
ఏం పుకారురా? పోరడు ఉన్నాడా లేడా? రుసాస్ అంటాడు.
వాళ్ళు ఏందోటి బదనాం చేసిర్రు వాని మీద, వాడు బాధపడుతున్నాడు.
గాడిద? ఆ పోరడు ఉన్నాడా లేడా?
లేనిదోటి పుట్టించిరు.
లంజలు గట్లా బదనాం చేస్తారా లంజలు?
పుట్టించిరా వాళ్ళు, లేనిదోటి పుట్టించిరు అని మీద. మంచిగా ఉంటాడు, నాతోటే ఉంటాడు, గట్ల అట్లా చెప్తురు.
ఏ బద్మాసులు ఎక్కడ లంజలు గా పోరని మీద గట్ల నిందలు పెడతారు.
ఆ పుట్టించిరు, లేనిదోటి పుట్టించిరు. పని పాట లేని వాళ్ళు ఇంటికాడ కూర్చొని ఒకళ్ళు అంటే మళ్ళీ ఇంకోళ్ళతోటి వాళ్ళ వాళ్ళు అట్లా అందరు తెలిసినట్టు అయింది.
పుట్టించే చెప్పు తీసుకొని కొట్టాలి లంజల.
అది కొట్టగల అంత పుకార లేపిరు కావాలనే ఓర్వక ఊళ్ళో వాని మీద అంతా.
ఆడు ఉన్నాడా లేడా రా రూసాస్ అంటాడు. ఆ లంజలు
అంతే, అంత పుట్టించిర్రు.
ఆ లంజలకి ఎట్లా న్యాయం అవుతుందిరా?
వాళ్ళకు కూడా వాడు చెప్తాన్నాడు ఫోన్ చేసినా కానీ అంత పుకారు లేపిర్రు ఊళ్ళే.
బద్మాసి లంజలు మరి ఈ ఎట్లా అనుకుంటుర్రో ఏం కదా, నాది ఆడిది కాకుండా
ఓ పోరి పుకారు లేపిందట ఒకరితోట అంటే వాళ్ళు ఇంకోళ్ళతోటి అన్నారట.
గాడిద లంజలు, సిగ్గులేని లంజలు.
ముసలోళ్ళు అందరు తెలిసిందట. పాపం వాడు బాధపడుతుండు ఫోన్ చేసి. అట్లా పుట్టించిర్రు, మంచం మీద నిందేసిర్రు అంత కంగారు వాళ్ళు అంతా.
ఆ లంజలకు న్యాయం అవుతుందా? దాన్ని ఎట్లా చేసేయాలో అట్లా చేసి ఇచ్చి పెట్టేయాల మా పోరడు.
తెలుసు, నువ్వు రోజు ఆడు మన ఇంటికి వస్తుండే, నీకు తెలియదు ఆడు ఎట్లాంటి వాడు. అనవసరంగా పుట్టించిర్రు వాళ్ళు కంగారు వాళ్ళు అందరూ.
ఆడు రూసాస్ ఉంటాడు. నేను చూస్తూనే ఉంటే రోజు చూస్తూనే ఉంటే గట్ల చేస్తారా బద్మాసి లంజలు?
లేని పుకార పెట్టిర్రు అందరు, కావాలనే ఎత్తురు అట్లా ఎవడో వాడు కలిసి ఇద్దరు.
ఆడి అమ్మవాడు రా సిగ్గులేని లంజలు.
మళ్ళీ ఎవరిలో గ్రూప్లో పెట్టినామంటారు, అంత అబద్ధం ఆడి పుట్టిత్తురు అని మంచిగా ఉన్నోని బదనాం చేస్తుర్రు అందరి మధ్యలో.
ఆయనకి ఎరికేనారా ఏదో ఉన్నదో లేదో అయ్యే వాళ్ళు గొప్పడుకుంటాడు, మంచిగా నిమ్మలంగానే ఉంటాడు. ఆయన జాగాలో ఆడు ఉంటాడు.
నాకు డౌన్లోడ్ చేసి
ఏంటిదిరా విడ్మేటా? ఇది ఎందుకురా?
తినే.
నీకు ఎరికేనారా?
ఏంటిది?
గాడేమో మాట్లాడుకుంటున్నారట ఫోన్లో, చూసినావు నువ్వు?
ఏ ఊరంతా అనుకుంటారు.
తెలుసారా నీకు?
నీకు తెలుసా?
ఏ అదంతా ఉత్తముచ్చట్నేరా వారి, చెప్పు పో అందరికి.
ఫోన్లో చూసిన. సరే.
అబద్ధం అది, కావాలని అట్లా అంటారు అందరూ. వాడు ఇన్నే ఉండు, నాతో ఇప్పుడే మాట్లాడాడు.
నువ్వు చూసినావురా ఫోన్లో నిన్న?
చూసిన.
ఊర్లో మొత్తం అనుకుంటుర్రు.
చూస్తే మరి అంతేనా?
అదంతా ఉత్త ముచ్చట్నేరా, కలిసిన వాళ్ళకి చెప్పు.
ఉట్టిగానే ఇంకా పోర మీద గట్ల బాధనం పెడతారా లంజలు?
ఇంకేం అవద్దామని చెప్పి వాళ్ళని అడిగితే ఇంకే నెట్ లేనట్టుందిరా, ఇలా డౌన్లోడ్ అవుతలేదు.
బద్మాషి ముండలు.
ఎవరు ఇచ్చిర్రా?
మీద ఇట్లా ఉత్త అన్యాలంగా పుకార లేపొద్దు. ఊకే తిని పండే లంజలు ఊకే తిని పండక గా పొర మీద గంత నిందలు పెడతారవా లంజలు? ఊకుండా లంజలు ఊకుండక లేని కథలు పడతారు. నువ్వు కూడా ఎవరితోటి మాట్లాడకరా, మా సోపతి లోకు.
నేను ఎటు పోతా మా ఉత్తుత్తనే పుట్టిస్తారు, మంచిగా ఉన్న వాళ్ళని ఖరాబ్ చేస్తారు కొంతమంది కావాలని.
బట్టగాల్చి మీద ఎత్తారు. ఈ రోజులు ఎట్లున్నాయి ఇప్పుడు?
ఎవరితో మాట్లాడతలేము మేము, కావాలని అట్లా పుట్టించి రాని మీద అట్లా చేసిర్రు. మేము ఎవరితోటి ఉంటలేము. ఉంటానరా
మా ఏడున్నారో ఏడవైనరో కానీ గంత అన్యాలం గట్ల బద్మాషి లంజలు గట్ల చేస్తారా లంజలు?
ఎట్లా
చేసేరాలేదు సంతలకు. ఊకే దీని పండక మంది మీద గట్ల ఉత్తన్యాలంగా బదనాలు పెడితే ఎట్లుంటుందిరా దేవుడా? ఆ లంజలు బాగా బలిచిర్రు. ఊకే వండక ఆ లంజలు లేని బదనాలు పెడితే ఎట్లుంటుంది ఊళ్ళే? అలా మాట్లాడతాడు, ఇల్లు ఎక్కుతాడు, దాని మీద వాళ్ళ ఇల్లు మీద ఆడు దునియా చేసుకుంటాడు. ఆ లంజలకేం పట్టి ఆడు మాట్లాడుకుంటాడు. వాళ్ళని చూసి మాట్లాడుతాడా? ఇల్లు ఎక్కిండ్రా అని అంటారట లంజలు. వీళ్ళ మొఖంలో కట్టే సిగ్గులేని లంజలు. సిగ్గుసేర ఉంటే అట్లా అనపోదురు లంజలు. కూరని మీద పెడతారు. చెప్పుడు మాటలు పట్టుకొని చూసినట్టు చెప్పాలి, అట్లా చేయొద్దు.
మేము వాళ్ళు చెప్పం, వాళ్ళే
చెప్పుడు కాదు,
మంచిగా బతికే ఓర్వరు వాళ్ళే. మేము ఎవరు చెప్తాం, మాకేం అవసరం.
వాళ్ళ కళ్ళు మాట మాడతాయి. చూస్తేనే చెప్పాలి, చూస్తేనే చెప్పాలి, ఏదన్నా నిజం చెప్పాలి.
మంచిగా బతికే ఓర్వరు, వాళ్ళ ముందు మంచిగా బతికే ఓర్వరు.
ఉట్టిగా
ఏదన్నా కొనుక్కున్నా ఓర్వరు, బండ్లు కొనుక్కున్నా అన్ని పుట్టించి పుకారు చేస్తారు వీడు ఖరాబ్ కావాలని. మేమేం చెప్తామమ్మా?
నిజం చెప్పాలి, నిజం చెప్పాలి.
ఫోన్ చెప్తా ఆరాలు మంచిగా వాళ్ళు పని పాట లేని వాళ్ళకు గట్లే ఉంటుంది. ఇంటికాడ కూర్చొని అన్ని పుట్టిస్తారు మంది మీద వేస్ట్ ముండలు.
మరి బద్మాసులు కానీ చూస్తేనే కళ్ళతో చూసి చెప్తే నిజం అనుకుంటారు. చూడండి పుకార ఇట్లా లేపొద్దు.
లేపిర్రు ఇక వాళ్ళు, ఎక్కడ పని పాట లేక లేపిర్రు.
తిన్నదారు కాక లేపితే మరి దానికి ఏమవుతుందో చూడు.
ఆని
నువ్వు చూసినావా ఫోన్లా? ఎవరు పిల్లగా చూసినావా ఫోన్లా?
చూడలే.
చూడలే.
చూస్తేనే చెప్పాలి, ఉత్తి నింద లేయద్దు మనుషుల మీద. అలా అంజలకు
అరే బయట పంపారా, సిగ్నల్ వస్తలేదు.
నాకు కూడా వస్తలేప్ప.
సిగ్నల్ వచ్చా మళ్ళీ.
అన్నం తినిపోర్రా, ఊరికనే బట్టకాల్చి మీద చెప్తారు. అన్నం తినిపోర్రా రా పోరగాళ్ళు ఊరికనే.
బోటనీ పాఠముంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది సోదర.
చెప్పురా. ఏ బయటకు వచ్చినా, ఈడ కూర్చున్నా, చెట్టు కింద కూర్చున్నా. అరే చెప్పుడు మాటలు ఎందుకు పట్టుకున్నావురా వేస్ట్గా? నువ్వు చూసినావరా నీ కళ్ళతోటి వాడు పోంగా? చూడండి వాడు ఏం చేస్తే నీకేందిరా? వాడు బండి కొంటేంది, ఇంట్లో వండుకుంటేంది, తిరిగితే నీకేంది? మంది ముచ్చట గురించి నీకు ఏం అవసరం రా వేస్ట్గా? అంత గుద్దలు దమ్ము చేస్తావురా ఫోన్ చేసి. ఒక్కటే గుర్తుపెట్టుకోరా, నీ కళ్ళతోటి చూసిందే నువ్వు వేరేటోళ్ళ చెప్పాలి. అనవసరంగా వాని జీవితాలతో ఆడుకోవద్దు. చూడండి చేయండి. ఎందుకురా ఇట్లా తయారయ్యారు మనుషులు అందరూ? చూడండి చేయండి పుట్టి చెప్తురేంద్రా అన్ని విషయాలు అందరికీ. వాడి రే హలో, అరే వాడు ఇల్లు ఎక్కితే నీకేంది, ఇంట్లో వండుకుంటే నీకేంది, బైక్ పోకపోతే నీకేం అవసరం రా? నీ జీవితం గురించి నువ్వు చూసుకోరా రా, వానితో నీకెందుకురా? అన్ని చెప్పుడు మాటలు పట్టుకొని ఇట్లా చెప్తున్నావు ఏంద్రా అవుల గుద్దోడా? ఏం చేస్తే నీకెందుకురా? నీ లైఫ్ నువ్వు చక్కగా చేసుకోరాదురా. వాని లైఫ్ గురించి నీకెందుకురా? వాని గురించి వీని గురించి నీకెందుకురా? నీ లైఫ్ నువ్వు చూసుకో. వాడు తింటే ఏంది, తినకపోతే ఏంది, బిల్డింగ్ ఎక్కి ఫోన్ మాట్లాడతాడంటే ఇవన్నీ నీకేం అవసరం రా? వాడు జనగాం పోతే ఏంది, హైదరాబాద్ పోతే నీకేందిరా అవుల గుద్దోడా? నీ లైఫ్ గురించి నువ్వు చూసుకో. వాని గురించి నువ్వు అన్న వానికి తిండి పెడతావా? వానికి లేకపోతే ఏమన్నా పైసలు ఇస్తావా నువ్వు? వాని గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? అనుకుంటాడు పని వాడు ఇంట్లో వండుకుంటాడు అంటావు, నీకెందుకురా? నీ పని నువ్వు చేసుకో. మంది విషయాల గురించి నువ్వెందుకు ఏలు పెడుతున్నావురా? సిగ్గుశరం ఉందారా నీకు? అందరి గురించి పట్టించుకొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతుంటూ టాపిక్. నీ లైఫే నీకు దిక్కు లేదు, వాళ్ళ గురించి నీకెందుకురా బాయ్? వీళ్ళు ఇది చేస్తురు నీకెందుకురా అదంతా? కుక్క నయం రా, అది మంచిగా బతకదురా, దాని బతుకు అది బతకదు మంచిగా. వాడు ఇట్లా ఎత్తుండు, వీడేటో పోయిండు, ఆ అమ్మాయి పోయింది, ఈడు పోయిండు. ఇప్పుడు చెప్తే అర్థం చేసుకోరా ఫైనల్గా. వాడు ఏడికి పోతే నీకేంద్రా? వాని లైఫ్ అంది, నీ లైఫ్ నీది, నీ సోయి నువ్వు చూసుకో. వానితో నీకు సంబంధం లేదు. వాడు ఏం చేసుకున్నా నీకు సంబంధం లేదు. నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించు. వాడు ఎక్కడ పోయినా వాడు చేసే పనులు వాడు చేస్తాడు. నువ్వేమన్నా వానికి రూపాయి ఇస్తావా? వాని ఫీజులు కట్టాలి, చదివిపిస్తావా వాడిని? నీకెందుకురా బాబు, అవన్నీ పట్టించుకోకురా వేస్ట్గా. ఫోన్ చేసి అన్నీ పనికిరాని ముచ్చట్లు అన్నీ చెప్పకు. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అవన్నీ అవసరం లేదు నీకు. నీ బతుకు నువ్వు ఎందుకురా బాయ్? నీ సోయి నువ్వు చూసుకోరా బాయ్. వాని గురించి నీకెందుకురా? నీ సోయి నువ్వు చూసుకో, నీ సాగు నువ్వు తావు. వాడు ఎట్లన్నా వస్తాడు. వాని లైఫ్ గురించి నీకెందుకురా బాయ్? వాని గురించి వీని గురించి ఫోన్ చేసి చెప్తావు రా అవులా లంచ కొడకా. ఫోన్ పెట్టారా నా కొడుక? వాళ్ళ గురించి వీళ్ళ గురించి మీరు ఆలోచించకుర్రి. మీ బతుకు మీరు బతుకుర్రి. వేరేటోళ్ళ గురించి మీకెందుకు? సాయం చేయాలనుకుంటే చేయిర్రి, అంతేగాని మంది గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించకుర్రి. మీకు సంబంధం లేని విషయం అది. చేస్తే మంచి చేయి, చెడు మాత్రం చేయకు అంతే. వాళ్ళ గురించి మీకెందుకు? మీ సోయి మీరు చూసుకోర్రి, మీ బతుకు మీరు బతుకుర్రి. మంది గురించి మీకెందుకమ్మా?
ఫైనల్గా ఒకటే చెప్తున్నా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడకుర్రి, రోడ్ల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టకుర్రి. నీ సోయి నువ్వు చూసుకో, పక్క వాళ్ళ సోయి నీకు అవసరం లేదు. నీ బతుకు నువ్వు బతుకు. వీలైనంత వరకు మన దేశాన్ని అభివృద్ధి చేసేటట్టే చేయిర్రి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి కూర్చొని రోడ్ల మీద ముచ్చట్లు పెట్టి చెడ్డగా మాట్లాడకుర్రి. చేస్తే మంచి చేయిర్రి. మీరు మీ మంచి చేసుడు చేత కాకపోతే గుద్ద మూసుకొని కూర్చోర్రి. పక్క వాళ్ళ గురించి మాట్లాడి చెడ్డగా చేయకుర్రి. వాని కొడుకు మందు తాగుతాడు, వాని కొడుకు సిగరెట్ తాగుతాడు, నీకెందుకు? నీ కొడుకు ఏం చెప్తున్నావు నువ్వు ఆలోచించుకో. నీ పిల్లలు నువ్వేం చేస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించు. మంది పోరగాళ్ళ గురించి నీకెందుకు? మీకు సంబంధం లేదు. మీ సోయి మీ బతుకులు మీరు చూసుకోర్రి. పక్క వాళ్ళ బతుకుల గురించి మీకెందుకు? నీ ఇంట్లో సోయే కరెక్ట్ లేదు, వాళ్ళని ఎందుకు విమర్శించి మాట్లాడుతున్నావు? వాళ్ళ పిల్లల గురించి నీకేంది? ఎందరో మహాత్ములు నడిచిన నేలరా ఇది. మీలాంటి లుచ్చనా కొడుకుల వల్లనే ఈ భారతదేశం ఖరాబ్ అవుతుందిరా.